గుర్రపు డెక్క చెరువుల్లో పెరిగే కలుపు మొక్కగానే మనకు తెలుసు. చెరువు మీద చిక్కగా పచ్చగా పారుతూ కొంతకాలం తర్వాత ఏకంగా చెరువునే మింగేస్తుంది. నీటి ప్రవాహాన్ని అడ్డుకోవడమే కాకుండా చేపలను హరించే ఈ మొక్కలను తొలగించేందుకు కొన్ని ప్రభుత్వాలు కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నాయి. కానీ అదే మొక్కతో అస్సాం మహిళలు అద్భుతాలు సృష్టిస్తున్నారు. విషపు మొక్కే ఎంతో మంది కుటుంబాలకు కల్పవల్లిగా మారింది. అదెలా అనుకుంటున్నారా? పిఐబి హైదరాబాద్ ఆధ్వర్యంలో అస్సాం వెళ్లిన NTV బృందం గుర్రపు డెక్కతో అక్కడి మహిళలు చేస్తున్న అద్భుత కళాఖండాలను మీ ముందుకు తీసుకొస్తోంది.
గుర్రపు డెక్క చెరువుల్లో ఇబ్బడి ముబ్బడిగా పెరిగే ఈ మొక్కను పనికిరాని వస్తువుగానే చూస్తారంతా. నీటిలో తేలియాడే ఈ తీగ మొక్క నీటిలో ఉన్న ఆక్సిజన్ను కూడా పీల్చుకొని పెరుగుతుంది. దీంతో ఆ నీటిలో ఉండే జలచరాలు చనిపోతుంటాయి. చిన్న మొక్కగా మొదలై కుప్పలు తెప్పలుగా ఇబ్బడి ముబ్బడిగా చెరువులో పెరుగుతూ నీటి ప్రవాహానికి అడ్డుపడుతుంటాయి. దీంతో గుర్రపు డెక్క కనిపిస్తే చాలు చెరువు సమీపంలోని రైతులు వాటిని తొలగిస్తుంటారు. ప్రభుత్వాలు సైతం కోట్ల రూపాయలు వెచ్చించి చెరువుల్లోని గుర్రపు డెక్కను తొలగిస్తుంటాయి. తెలంగాణ ప్రభుత్వం కూడా చెరువుల సుందరీకరణలో భాగంగా గుర్రపు డెక్క నిర్మూలనకు ఎంతో డబ్బు ఖర్చు పెడుతోంది. అయితే ఇదే విషపూరిత గుర్రపు డెక్కతో అస్సాం ప్రభుత్వం అద్భుతాలు సృష్టిస్తోంది. ఎవరికీ పనికిరాని గుర్రపు డెక్కతో అస్సాం మహిళలు ఎంతో ఉపయోగకరమైన వస్తువులను తయారు చేస్తున్నారు. ఆకర్షణీయమైన వస్తువులను రూపొందిస్తూ లక్షల రూపాయలు ఆర్జిస్తూ వ్యాపార సామ్రాజ్యాన్ని సృష్టించారు. పట్టుదల, కృషి ఉంటే కాదేది అనర్హమని నిరూపిస్తున్నారు. ఇది అస్సాం రాష్ట్రంలోని మజులీ ద్వీపంలోని ఓ ప్రాంతం. ప్రపంచంలోనే అతిపెద్ద ద్వీపంగా ప్రాముఖ్యత పొందింది. ఇక్కడ బోరాగావ్లోని మహిళలు అద్భుతాలు సృష్టిస్తున్నారు. ఓవైపు గుర్రపు డెక్కను తొలగిస్తూనే వాటి ద్వారా రకరకాల వస్తువులు తయారు చేయాలి అన్న ఆలోచన కలిగింది. వీరి ఆలోచనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సహకారం అందించాయి. మహిళలకు ఆర్థిక స్వావలంబన చేకూర్చాయి. పానీ మటేకర్ అంటే అస్సాం భాషలో నీటి మొక్క అని. ఇదే పేరుతో పానీ మటేకర్ ప్రాజెక్టులో భాగంగా గుర్రపు డెక్కతో అద్భుతాలను సృష్టిస్తున్నారు బోరగావ్ మహిళలు. కేంద్ర ప్రభుత్వ స్కీమ్ దీన్ దయాళ్ అంత్యోదయ యోజనలో భాగంగా నేషనల్ రూరల్ లైవ్లీహుడ్ కింద పానీ మటేకర్ ప్రాజెక్టును ప్రారంభించారు. ఈ ప్రాజెక్టు కింద మహిళలకు గుర్రపు డెక్కతో హస్తకళలను తయారు చేయడంలో శిక్షణ ఇచ్చారు. చెరువులు, సరస్సుల నుంచి గుర్రపు డెక్కను సేకరించారు. వాటితో మ్యాట్లు, క్యాప్లు, బుట్టలు, బ్యాగ్ల వంటి ఆకర్షణీయమైన వస్తువులు తయారు చేస్తున్నారు.
గుర్రపు డెక్క కాడలతో వాళ్ళు ఇలాంటి అందమైన మెటీరియల్ను తీర్చిదిద్దారు. ప్రస్తుతం ఇది చూస్తుంటే యోగా మ్యాట్. ఇవి మనం చాపలుగా చెప్తుంటాం, ఇంట్లో తినేటప్పుడు కింద వేసుకొని కూర్చుంటాం, బంతి భోజనం చేస్తున్నప్పుడు వీటన్నిటిని పొడవుగా వేసుకోవడానికి, లేకపోతే సింగిల్గా కూర్చొని తింటున్నప్పుడు వీటిని కింద వేసుకొని కూర్చోండి, లేకపోతే డైనింగ్ హాల్లో పైన డైనింగ్ హాల్ పైన పెడుతుంటాం. మనం సిటీలో అయితే సూపర్ మార్ట్ సూపర్ మార్కెట్కి వెళ్ళామా అక్కడ ఉన్నటువంటి మ్యాట్స్ కొంటా ఉంటాం. కానీ ఇట్లా హ్యాండ్ మేడ్ మ్యాట్స్ ఎక్కడ చూసి ఉంటాం, ఒకవేళ చూసినా కూడా కొనుగోలు చేయం ఏంటో లేని. కానీ వీటిని ఎంత అందంగా తీర్చిదిద్దుతున్నారో మనం చూడవచ్చు. ये जो आप लोग ही बनाया मैडम?
हाँ, ये टोपी टोपी बनाया है ये, और माने यानी फ्रूट फ्रूट रखने के लिए, फल मूल रखने के लिए या फूल सूल तुलने के लिए ये।
और ये टोपी, बैग्स, पर्स, ये ये सब हम लोग ये ये हम लोग ये मटिका से बोल बना रहे हैं।
और बैग्स ये कलर्स कैसे ऐड करते हैं मैडम? अब ये जो कलर्स है ना वो
ये पोटीन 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 बटन लगाया है।
क्या है?
पोटी पर्स पर्स में वो पोटी मिलने से मिलने से प्रोटीन मिलता है।
में লৈ
अच्छा अच्छा, ओके।
उसे उसे हम लोग ऊपर में लेते हैं, उसका शाइनिंग होगा, उसका फिनिशिंग भी देखने के अच्छा होगा।
आफ्टर फिनिशिंग है तो बीच में?
फिनिशिंग में ये देना, बीच में ये ले देते हैं।
రైట్, వీళ్ళు వాటన్నిటితో ఎంత అందంగా తీర్చిదిద్దారో మనం చూడొచ్చు. ఈ లేడీస్ వేసుకొని వెళ్తూ ఉంటారు చూడొచ్చు మనం, ఇలా హ్యాండ్ బ్యాగ్స్ మాదిరిగా ఇలా క్యారీ చేస్తూ ఉంటారు. లేకపోతే కొంతమంది ఇంకా స్టైలిష్గా కోరుకునేటటువంటి వాళ్ళ కోసం చిన్న హ్యాండ్ బ్యాగ్స్ని కూడా తయారు చేశారు. ఎంత అందంగా ఉన్నాయో చూడొచ్చు. వీటన్నిటిని కూడా కేవలం ఒక గుర్రపు కాడ తీసుకొని వాటన్నిటిని ఎండబెట్టిన తర్వాత తయారు చేసినవి. పెద్ద సైజులో ఉన్నటువంటి అన్నీ కూడా ఇలా చేస్తారు. వాటిని పైన ఇలా దారం మాదిరిగా రావాలి, హ్యాండిల్ గ్రిప్ మాదిరిగా రావాలి అనుకుంటే చిన్న వాటిని అన్నింటిని తయారు చేస్తూ ఉంటారు. ఇలాంటి బ్యాగ్స్ కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి వాటిని మనం పాతకాలంలో చూస్తూ ఉంటాం, అప్పట్లో ఉండే
ये कलम कलम लगने के लिए पेन स्टैंड, पेन स्टैंड, हाँ पेन वगैरह।
ఎస్ పెన్స్ वगैरह रख लेते हैं। अच्छा, ये
ये ऐसे ये सो देने के लिए पावर या फूल सूल या कोई भी कॉस्मेटिक वस्तु छोटा छोटा बीस चीज रख नहीं सकता है। क्लिप विलिप यहाँ क्या हाँ
मैडम ये ये जो कैप है ना, ये ये पूरा रेडी करने को कितने दिन होता?
কিমান দিন লাগে ৰেডি কৰোঁতে? এইটো একদিনত হৈ যায়, ওৱান দিন।
पूरा एक एक दिन एक दिन में
हाँ लगता है।
একেৰাহে কৰি থাকিলে হৈ যায় একদিন।
अकेला है, अकेला करने अगर ऐसे हो जाता है, एक दिन में हो जाता है, हो जाता है,
লাগি থাকিলে বস্তুটো হৈ যায় একেৰাহে। অঁ, ওৱান দিন লাগে
एक दिन में कितने टोपीस बनाते हैं?
একদিনত।
हम्म
এইটো লাগি থাকিলে কমচে কম দুই পিচ হৈ যায় ন ছাৰ?
दो पीस हो जाता है।
ৰাতিলৈকে টু পিচ।
हम्म
অঁ।
ये बैग्स वगैरह बोले तो एक दिन में पूरा कितने मटेरियल करते?
बैग हो हो जाता है, बैग बैग तो हो जाएगा। बैग में दो तीन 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 चार बन जाएगा एक दिन में, छोटा छोटा एक ही ती, हाँ तीन या चार हो जाएगा।
एंटायर यूनिट में नहीं तो एक जने, एक आदमी तीन बैग पूरा कितने वाले हैं, कितने जने हैं?
ट्वेंटी फाइव पच्चीस Twenty five.
Twenty five percent. మొత్తం ఇరవై ఐదు మంది ఈ యూనిట్లో ఉన్నారు. ఒక్కొక్క మహిళ రోజుకు మూడు బ్యాగుల చొప్పున కానీ లేకపోతే ఒక్కొక్క మహిళ ఒక్కొక్క క్యాప్ చొప్పున ఒక రోజులో తయారు చేయగలుగుతుందంట. అంటే మనం చూడొచ్చు ఎంత లెవెల్లో ప్రొడక్షన్ ఇక్కడ ఉత్పత్తి అవుతుందో. మనం ఎక్కడైనా వెళ్తే ఎగ్జిబిషన్లో వీటన్నిటిని చూస్తూ ఉంటాం, అందంగా ఉన్నాయంటాం, రేటు వినగానే మరి ఇంతనా అంటాం, లేకపోతే ఒకవేళ రేటు విన్నా కూడా వీటిని బార్గెన్ చేస్తాం, తక్కువకు రాదా అని చెప్పి అక్కడే ఉంచి వదిలేస్తాం. కానీ దీని వెనక ఎంత శ్రమ ఉందో కూడా మనం ఈజీగా అర్థం చేసుకోవాలి. హ్యాండ్మేడ్ వస్తువులను ప్రోత్సహించాలి. ఇక్కడ ఎలాంటి కెమికల్స్ కూడా యూస్ చేయలేదు, కంప్లీట్ న్యాచురల్ ప్రోడక్ట్స్తో తయారు చేసినటువంటివి. సో వీటి ద్వారా, వీటిని వాడకం ద్వారా మనకు ఇందులో ట్యాబ్లెట్స్ ఉంచుకున్నా, లేకపోతే పండ్లు లాంటివి ఏమైనా పెట్టుకున్నా, ఇంకేమైనా తినుబండారాలు ఇందులో పెట్టుకున్నా కూడా వాటికి కూడా కెమికల్స్ యాడ్ అయ్యే అవకాశం ఉండదు. కంప్లీట్ న్యాచురల్గా ఉంటాయి కాబట్టి ఒక రకంగా మన ఆరోగ్యాన్ని కూడా ఇవి కాపాడుతూ ఉంటాయి ఇలాంటి మెటీరియల్స్ వాడడం వల్ల. కానీ మనం బయట చైనా బజార్లో దొరికే స్టైలిష్గా కనిపించే ప్లాస్టిక్ డబ్బాలు, ప్లాస్టిక్ ఐటెంలకు ఇంపార్టెన్స్ ఇస్తాం తప్ప ఇలాంటి హ్యాండ్మేడ్ వస్తువులకు మాత్రం మనం ప్రోత్సహించం. ఇన్ కేస్ ఇలాంటి వస్తువుల వాడకాన్ని గనక మనం ప్రోత్సహించినట్లయితే వీళ్ళందరికీ ఉపాధి లభించినట్లు అవుతుంది.
మనం హెల్తీగా ఉన్నట్లు కూడా అవుతుంది. ఒక రకంగా మనం హెల్తీగా ఉండడానికి ఒక న్యాచురల్ ప్రోడక్ట్స్ వాడడం కూడా ఒక కారణంగా మారుతుంది. సో ఇప్పటి నుంచైనా మనం హ్యాండ్మేడ్ వస్తువులకు ఇంపార్టెన్స్ ఇద్దాం. వాళ్ళు ఎంత ధర చెప్పినా సరే బార్గెనింగ్ చేసుకోకుండా వాళ్ళు చెప్పిన రేటుకి ఇద్దాం. ఎందుకంటే దాని వెనుక ఎంత శ్రమ ఉందో కూడా మనం చూస్తే క్లియర్గా అర్థమవుతుంది.
ముందుగా అక్కడి మత్స్యకారులు కుటుంబాలకు చెందిన ఆరుగురు బాలికలను పానీ మటేకర్ ప్రాజెక్టు కింద ఎంపిక చేసుకున్నారు. శిక్షణ ఇచ్చారు. రకరకాల వస్తువులను రూపొందించేలా చేశారు. ప్రస్తుతం వీరి సంఖ్య ఎనభైకి చేరుకుంది. ఒక్కో యూనిట్లో నలభై మంది చొప్పున రెండు యూనిట్లు ఏర్పాటు చేశారు. ముందుగా గుర్రపు డెక్క మొక్కను సేకరిస్తారు. ఆ తర్వాత ఎండలో కనీసం నూట ఇరవై గంటల పాటు ఆరబెడతారు. అయితే అస్సాంలో అధిక వర్షపాతం నమోదవుతుంటుంది. దీంతో సోలార్ డ్రయర్ సహాయంతో కూడా ఎండబెడుతున్నారు. పది కిలోల గుర్రపు డెక్క ఆరబెట్టడానికి ఇరవై నాలుగు గంటలు పడుతోంది. పన్నెండు కిలోల హైసింతును ఆరబెట్టినప్పుడు అది రెండు కిలోలవుతుంది. ఈ రెండు కిలోల ఎండిన హైసింత్ నుండి దాదాపు రెండు యోగా మ్యాట్స్ తయారు చేస్తున్నారు అక్కడి మహిళలు.
वो बेम्बो छोटे छोटे पीस करके हेक्सागोनल एक शेप बनाता है और तब इसके बाद कॉटन कपड़ा ऐसे ऐसे हम शेप बनाते हैं। उसके बाद कॉटन कपड़ा, कॉटन कपड़ा के ऊपर कॉटन हाँ कुमार मिट्टी जो बोलता है उसका पहले एक प्रेस लगाकर यहाँ पर या उसका यह लगाता है।
मिट्टी का पलप लगा के।
फिर उसके बाद काउडंग और गाय का जो गोबर होता है, काउडंग और, और मिट्टी मिक्स करके इसका शेप देता है।
वो इस, इससे कहते हैं, इससे ये मिट्टी हम लोग ये पानी से यहाँ से काट निकाल लेते हैं पहले, और बारह या दस या बारह दिन के बीच में ये सूख सुखाना पड़ता है इसको धूप में। जितना धूप होगा उतना जल्दी जल्दी सूख जाएगा। इसमें धूप में सुखा सुखाना पड़ता है। ये बारह या दस दिन के बीच में ये सूख जाता है। और उसके बाद हम लोग ये पूरा सफाई करके थोड़ा पानी दे दे कर उसको सफाई करके इसको ये सब इस मशीन में हम लोग सब इसको सफाई करता है।
వీరు తయారు చేసిన యోగా మ్యాట్స్ కు ముర్హెన్ యోగా మత్ అని పేరు పెట్టారు. ముర్హెన్ అంటే ఓ వలస పక్షి పేరు. ఈ వలస పక్షి బోరాగావ్ సరస్సుకు వస్తుంటుందట. యోగా చాపను తయారు చేసేందుకు నలుపు, ఎరుపు, ఆకుపచ్చ దారాలను ఉపయోగిస్తున్నారు. ఈ దారాలు పూర్తిగా సహజ సిద్ధంగా తయారు చేసినవే. అస్సాం ప్రభుత్వం పానీ మటేకర్ను రెండు వేల పద్దెనిమిదిలో తీసుకొచ్చింది. మూడేళ్లు మాత్రమే ఈ ప్రాజెక్టును నిర్వహించాలి అనుకుంది. కానీ మహిళలకు ఉపాధితో పాటు వీళ్లు తయారు చేస్తున్న వస్తువులకు మంచి మార్కెట్ ఉండటం, విదేశాల నుంచి కూడా డిమాండ్ పెరగడంతో ఎన్ఎస్ఆర్ఎల్ఎం ఈ ప్రాజెక్టు బాధ్యత తీసుకుంది. ప్రస్తుతం ఈ వస్తువులకు ఆన్లైన్లో కూడా మంచి ఆదరణ లభిస్తోంది. సంవత్సరానికి ఒక్కో మహిళ సగటున డెబ్బై వేలు సంపాదిస్తున్నట్లుగా చెప్తున్నారు. బ్యాంకులు రుణలోన్ సహకారం కూడా అందిస్తున్నాయి. పానీ మటేకర్ ప్రాజెక్టులో భాగంగా నీటి వనరులు శుభ్రంగా తయారవడమే కాకుండా స్థానిక మహిళలకు ఉపాధి కూడా లభిస్తోందంటున్నారు అధికారులు. మహిళలు తయారు చేసిన వస్తువులతో తయారీ కేంద్రం వద్దే ఓ ఎగ్జిబిషన్ ని కూడా ఏర్పాటు చేశామన్నారు. వస్తువులను వినియోగదారులు నేరుగా కొనడమే కాకుండా ఆన్లైన్లో ఆర్డర్ చేసే విధంగా వెసులుబాటును కల్పించామన్నారు.
Assam state rural livelihood mission में एस एच जी मेंबर है ये लोग, बाइदो लोग। तो हमने जो इन लोगों का पोटेंशियल देखा कि माजुली में ये ट्रेडिशन है, तो ये बेसिकली पहले जो सत्रह है रिलीजियस इंस्टीट्यूशन वो सब में था, लेकिन हमने सोचा कि ये अगर हम हमारा एस एच जी मेंबर्स भी ये करेगा तो ये एक बिजनेस अपॉर्चुनिटी भी है, कमर्शियल इसका एस्पेक्ट है। तो इसीलिए हमने एस आर एल एम ने नाबार्ड के साथ मिलके M E D P micro enterprise development programme, उसके अंदर हमने थर्टी मेंबर्स को ट्रेनिंग किया। वो ट्रेनिंग हमने सत्र से भी हमने बुलाया था और ये बाइडो ये मास्टर ट्रेनर है, ये पहले से थोड़ा जानता था, तो हमने डेवलप किया। अभी ये दो ग्रुप में हम बता हुआ है, एक आप आप लोग अभी यहाँ पे है असमी कला केंद्र बोलते हैं इसको, तो इसमें फिफ्टीन मेंबर्स में एक्टिवली ये लोग मास्क मेकिंग में अभी मतलब कर रहा है।
దేశంలో హస్తకళా పరిశ్రమ ఇంకా కుటీర పరిశ్రమగానే ఉంది. కొన్నేళ్లుగా లక్షలాది కుటుంబాలకు ఇదే ప్రధాన ఆదాయ వనరు. ఏటా ఇరవై శాతం ఆర్థిక ప్రగతి సాధిస్తున్న ఈ రంగంలో విప్లవాత్మక మార్పులు రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తెలుగు రాష్ట్రాల్లోని మున్సిపాలిటీలతో పాటు అన్ని జిల్లాలు, గ్రామాల్లోని చెరువుల్లో గుర్రపు డెక్క కుప్పలుగా ఉంది. ముఖ్యంగా హైదరాబాద్ జీహెచ్ఎంసీ పరిధిలోని కుంటలు, చెరువులు, పెద్ద పెద్ద నాలాల ఉపరితలంపై చూస్తే అంతా పచ్చగా పరుచుకున్న గుర్రపు డెక్క దర్శనమిస్తుంది. దీన్ని తొలగించేందుకు ప్రభుత్వాలు ఎంతో శ్రమిస్తున్నా అది ఏ కొంత మొత్తంలో మిగిలిపోయి కొద్ది రోజుల్లో మళ్లీ చెరువులో అంతా వ్యాపిస్తుంది. నీటి ఉపరితలాన్ని పూర్తిగా కప్పేసి దోమల వృద్ధికి, చేపల మనుగడకు తీవ్రమైన ముప్పులా పరిణమిస్తోంది. అయినా ఎంత సమస్యగా మారుతున్నా ఈ గుర్రపు డెక్క కలుపును పూర్తిగా తొలగించడం ప్రస్తుతం సవాలుగా మారింది. కేంద్ర ప్రభుత్వం ఎన్ఆర్ఎల్ఎం పథకంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా కలిసి ప్రారంభించిన పానీమటేకర్ ప్రాజెక్టు అద్భుత ఫలితాలిస్తున్నాయి. ఇలాంటి స్కీమ్ను తెలుగు రాష్ట్రాలు ఆదర్శంగా తీసుకొని ఇక్కడ కూడా అందుబాటులోకి తీసుకురావడం వల్ల మహిళలకు ఉపాధి కల్పించడమే కాకుండా పెద్ద సవాలుగా మారిన గుర్రపు డెక్క పరిష్కారం కూడా తొలగుతుంది. గుర్రపు డెక్కతో వీళ్లు తయారు చేసిన వస్తువులు అత్యంత ఆకర్షణీయంగా ఉండటమే కాకుండా ఎక్కువ కాలం మన్నికగా ఉంటాయి. ఎలాంటి కెమికల్స్ ఇందులో వాడటం లేదు. ప్లాస్టిక్ బ్యాగ్లు తక్కువ ధరకే వీటికంటే ఆకర్షణీయంగా లభిస్తున్నా వీటి వల్ల మనకు మాత్రమే కాదు పర్యావరణానికి హానికరమంటున్నారు వైద్యులు. ప్లాస్టిక్ బ్యాగ్లు బుట్టల్లో ఏవైనా పదార్థాలు ఉంచినా కలుషితమయ్యే, పాడయ్యే అవకాశం ఉంటుంది. కానీ వీళ్లు తయారు చేస్తున్న బ్యాగులు ఏమాత్రం హానికరం కావంటున్నారు. పర్యావరణానికి ఏమాత్రం ముప్పు లేకుండా ఉండటమే కాకుండా భూమిలో ఈజీగా కలిసిపోతున్నాయి.
బ్రహ్మపుత్ర నది ఉగ్రరూపాన్ని అక్కడి కళాకారులు అమృతంలా మలుచుకుంటున్నారు. బురద మట్టి ముంచెత్తినా ఆ మట్టితో కళకు జీవం పోస్తున్నారు. కళ మాత్రమే కాదు, ఓ కథ, ఓ పరంపర, ఓ ఆధ్యాత్మిక ప్రయాణం. అదే Majuli mask making. P I B Hyderabad ఆధ్వర్యంలో అస్సాం వెళ్లిన NTV బృందం మాస్క్ మేకింగ్ వెనుకున్న చారిత్రక నేపథ్యాన్ని మీ ముందుకు తీసుకొచ్చింది.
మజులి ద్వీపంలో మరో ప్రసిద్ధమైన కళ మాస్క్ మేకింగ్. దేశంలోని సాంస్కృతిక రత్నాల్లో మజులీది మరో ప్రత్యేక ప్రపంచం. నీరు చుట్టుముట్టిన నేలపై కళ, ఆధ్యాత్మికత, సంస్కృతి, సంప్రదాయం అన్నీ ఒకే శ్వాసలో నిలుస్తున్నాయి. బ్రహ్మపుత్ర నది ఒడ్డున పచ్చని నీడలా నీటిపై తేలియాడే ఓ ద్వీపం మజులి. ప్రపంచంలోనే అతిపెద్ద నదీ ద్వీపం ఇది. గాలి తాకుతూ వెళ్లే ప్రతి ఆకులోనూ, నీటి అలల తేలికలోనూ అస్సాం సంస్కృతి ఊపిరి పీలుస్తుంది. ఈ ద్వీపాన్ని చిరస్మరణీయంగా నిలబెట్టేది మాత్రం మాస్క్ మేకింగే. అస్సాంలోని బ్రహ్మపుత్ర నది ఒడ్డులో పరుచుకున్న మజులి ద్వీప భూభాగం కేవలం ప్రకృతి సోయగాలకే కాదు, శతాబ్దాల నుంచి కళలు, భక్తి, నాట్యం, సంస్కృతి సంప్రదాయాలకు నిలయంగా కొనసాగుతోంది. అస్సాం వైష్ణవ సంప్రదాయానికి బలమైన సంకేతంగా నిలుస్తున్న మాస్క్ మేకింగ్ ముఖోటి కళగా ప్రసిద్ధి. అస్సాం వైష్ణవ ఉద్యమానికి పునాది వేసిన శ్రీమంత శంకరదేవ, ఆయన శిష్యుడు మాధవదేవ రూపొందించిన భావనాట నాటక రూపమే ఈ మాస్క్ మేకింగ్. ఇక్కడి వైష్ణవుల ఆధ్యాత్మిక కేంద్రాలైన సత్రాలు శతాబ్దాలుగా మాస్క్ మేకింగ్ కళను సంరక్షిస్తున్నాయి. దేవతామూర్తులు, అసుర రూపాలు, పురాణ గాథల పాత్రలు, నాటకాల విభిన్న స్వరూపాలు, వీటన్నిటినీ ముసుగుల ద్వారా మానవ రూపంలోకి తీసుకొస్తున్నారు అక్కడి కళాకారులు. మాస్క్ల తయారీలో నైపుణ్యం, నిబద్ధతతో పాటు భక్తి అణువణువునా ఉంటుంది. మాస్క్ మేకింగ్ ఓ సైన్స్లా, ఓ సాధనంలా సాగుతుంది. ప్రతి పాత్రకు తగిన భావ వ్యక్తీకరణ, వేషధారణ, ఆధ్యాత్మికత ఉట్టిపడేలా ఉంటుంది కళాకారుల చేతి పని. అస్సాం సంస్కృతికి ఆత్మస్వరూపమైన మాస్క్ మేకింగ్ను కళ్లకు అద్దినట్టు చూపించింది NTV. స్థానికంగా లభించే వెదురు కర్రలు, బంకమట్టి, కాటన్ బట్ట, ఆవు పేడ, నేచురల్ కలర్స్ వాడుతూ మాస్కులను తయారు చేస్తున్నారు మహిళలు.
యూనిట్గా చెప్పబడే మహిళలంతా ఒక కుటీర పరిశ్రమలా ఏర్పాటు చేసుకొని మాస్కులను తయారు చేస్తున్నారు. సో వాటిని ఏ విధంగా తయారు చేస్తారు, వాటి ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో ఒకసారి తెలుసుకుందాం. మేడం, కైసా రఖతే ప్రాసెస్?
बहुत अच्छा लगा। नमस्कार, मेरा नाम बुलबुली हजरिका, मैं माजुली से हूँ और ये हमें एस आर एम का वर्कशॉप हुआ था। आ, उसके ये हमें बहुत अच्छा लगा, ये सीखने के मिला हमें। और अभी हम ये ग्रुप होके ये काम किया था। पहले हम बेम्बो काट कर छोटे छोटे पीस करके ऐसे एक हेक्सागोनल ये फ्रेम बनाता है। उसके बाद एक कॉटन कपड़ा कपड़े के ऊपर जो हमारा आसामीज में कुमार मिट्टी बोलता है, उसके लगाकर एक ये प्रेस करता है। ये ये है कुमार मिट्टी। और इसके बाद आप कावडंग, जो गाय के गोबर होता है, कावडंग और कुमार मिट्टी मिक्स करके यहाँ इसका ऊपर शेप देता है। आपका मन में जो आया था, गरुड़, कृष्ण, राम, ये आपका मन में होता है, ऐसे वाला शेप देना पड़ता है।
अभी कॉटन क्लॉथ बोले ना आप, सो हमें रेगुलर वेयर का क्लॉथ ही है और अलग रहता।
कॉटन कॉटन कपड़ा नहीं, कॉटन होता है कपड़ा। और इसके बाद ये नेचुरली सूखना पड़ता है धूप में। और ये अच्छी तरह सूखने के बाद ये, और जब ये प्रेस कर करके शीश शीश के ज़रिए ते उसके बाद ये कलर करने के लिए तैयार हो जाता है।
ये क्या है, वाइट कलर है, पूरा पेंट है।
वाइट ये ये नेचुरली यूज़ करता है हम वाइट कलर, और फिर ये होता है।
हम्म अच्छा, जब शेपिंग भी कर रहे हैं ना छोटी से, ओ नो, आप शेप कर रहे हैं ना।
हाँ ठीक है।
ప్రస్తుతం వీళ్ళు చెప్తున్నటువంటి ప్రకారం ఈ బ్యాంబూస్ అన్నింటినీ కూడా వీటిని తీసుకొని ముందుగా ఈ చిన్న చిన్న కర్రల మాదిరిగా చేసుకుంటారు. వీటి ద్వారా ఒక డిజైన్ ఏదైతే షేప్ను తయారు చేయాలనుకుంటారో ఆ షేప్ను తయారు చేసుకుంటారు. సో ఇలా ఒక బొమ్మ ఏదైతే ఆకృతిని చేయాలనుకున్నారో దాన్ని ఇలా వెదురు బొంగుతోనే చేసుకుంటారు. ఆకృతిని చేసుకున్న తర్వాత వాళ్ళు సిద్ధం చేసుకున్నటువంటి బంకమట్టి దీంతో పాటు ఆవు పేడను కూడా కలుపుతామని చెప్తున్నారు. ఆ రెండింటిని కలిపిన ద్వారా ఏదైతే షేప్ను చేసుకున్నారో దానిపైన ఒక కాటన్ క్లాత్ని పెట్టి దానిపైన ఈ పేస్ట్ ఏదైతే బంకమట్టి పేస్ట్ ఉందో దాన్ని అప్లై చేస్తారు. సో కొన్ని గంటల పాటు వాటిని ఎండలో పెట్టిన తర్వాత వాటిని మరొకసారి మేము షేప్లోకి తీసుకొస్తాం. ఎందుకంటే ఆకృతి చాలా ఆకర్షవంతంగా కనిపించాలి అంటే వాటికి కళ్ళు, ముక్కు, చెవులు కానీ ఏదైతే ఆకారం వాళ్ళు చేయాలనుకుంటున్నారో ఒక ప్ర మంచి షేప్లోకి తీసుకురావడం చాలా ముఖ్యం. సో ప్రస్తుతం తను చేస్తుంది అదే. अब जो कर रहे हैं ना, फिनिशिंग टच भी देना इसको, नोज, आंख पूरा सही रहना।
ऐसा ऐसा नोज, इसको हनुमान बोलते हैं। इसको फिनिशिंग कर, करने के बाद कपड़ा के साथ मिट्टी लगाना पड़ता है, बाद में कलर आता है, बाद लास्ट फिनिशिंग में ऐसा आता है।
ये नोज वगैरह कैसा लगा?
ये गाय का गोबर है ना, उसको मिट्टी से मिलाकर और ऐसा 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 ऐसे ऐसे करने से नोज आता है।
वो नहीं, वो नोज
हम
नहीं नहीं वो वो
और कोहिला ऐसा वाला ऐसा वाला लगाना पड़ता है।
कुहिला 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 लगा के
कुहिला,
हाँ, कोहिला, इसको कोहिला बोलते हैं। ये लगा बोले तो नाक।
थर्मोकॉल भी थर्मोकॉल भी यूज़ करता है हम।
हाँ ओके। जो आप यूज़ कर रहे हैं ना कलर्स, वो नेचुरल है ना तो केमिकल्स है, फैब्रिक है?
हाँ, नेचुरल है।
नेचुरल भी है, केमिकल भी लगाना पड़ता है। बात नेचुरल फर्स्ट में।
हेंगुल और हाइटल बोलता है
हम्म
हम्म, हाँ
आसामीज में, एक मिनरल है।
हाँ, ऐसा कलर कलर फैब्रिक कलर है ना अभी।
कितने महीने से आप ट्रेनिंग लिए?
वन ईयर हो गया, one year one year complete हो गया।
One year. पर डे कितने करते हो?
पर डे दो तीन सेप देना पड़ता है, दो तीन होता है। धूप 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 के साथ सुखाना पड़ता है ना।
Depends on size.
धूप हो तो ज़्यादा होता है, धूप नहीं हो तो अच्छा नहीं होता है, ये सुखाना नहीं होता है। तो अच्छा लग रहा है, बहुत अच्छा लग रहा है, अच्छा है, बहुत अच्छा लग।
आपको कैसा लग रहा है इसे? हम्म, कितने कमा रहे पर महीने में?
महीने महीने में फाइव थाउजेंड आता है ऐसे।
हम्म सो आप घर में रेगुलर काम करते और ये टाइम बीच में ये करते हैं?
हाँ, घर के घर के काम करने के बाद हम ऐसे काम करने के लिए बैठ जाते हैं और ये हम बनाते हैं।
हम्म डेली कितने आवर्स काम करते हैं?
डेली डेली दो तीन हो जाता है।
हम्म
आ, ये जो काठी है ये बेम्बो से बनाना पड़ता है। ये काठी बनाने में ज़्यादा टाइम लगता है, इसीलिए दो तीन ही हो सकता है।
हम्म आप लोगों को कंप्लीट यूनिट है ना, वर्क डिवीजन कर लेते हैं?
हाँ, यूनिट हाँ यूनिट है हमारा, यूनिट भी है।
हाँ, डिवीजन भी है, यूनिट भी है, दोनों के साथ।
अच्छा, अलग अलग भी कर लेते हैं।
हाँ।
हाँ।
राइट।
అది వేరే, ఇంకోటి చిన్నది ఇట్లా పెట్టుకో. ప్రస్తుతం వీళ్ళు తయారు చేసిన మాస్కులో ఇలా చిన్న సైజ్ మాస్క్ దగ్గర నుంచి పెద్ద సైజ్ మాస్క్ వరకు వాళ్ళకు వచ్చేటటువంటి ఆర్డర్ను బట్టి వీళ్ళు తయారు చేస్తూ ఉంటారు. సో ఇక్కడ ఆల్రెడీ తయారు చేసి ఉంచినటువంటి మాస్కులు చూడొచ్చు. అలాగే తయారు చేస్తున్నటువంటి మాస్క్ కూడా తను కలర్స్ అద్దుతూ ఉంది. సో ఎంత ఆకర్షణీయవంతంగా, ఎంత అందంగా వీటిని తీర్చిదిద్దుతున్నారో మనం చూడొచ్చు.
వెదురు పుల్లలతో మొదలయ్యే ఈ కళ మట్టితో రూపం దాలుస్తుంది. గోవు పేడ, చెట్టు పొట్టు, చెట్టు గుజ్జుతో అసలైన ఆకృతి వస్తుంది. ఇవి బొమ్మలు కాదు, భక్తికి సంప్రదాయానికి ప్రతిరూపాలు అంటున్నారు తయారు చేస్తున్న మహిళలు. ఈ మాస్క్ మేకింగ్ కళను పదిహేనవ శతాబ్దపు మహాసంస్కర్త శ్రీమంత శంకరదేవుడు ప్రాచుర్యంలోకి తెచ్చాడు. భోనాస రంగస్థల ప్రదర్శనల్లో రాక్షసులు, దేవతలు, జంతువులు, పురాణాల పాత్రలకు జీవం పోసేలా ఈ మాస్కులను తయారు చేస్తున్నారు మహిళలు. తాము తయారు చేస్తుంది మాస్కులను మాత్రమే కాదు, నాటకాల్లోని పాత్రలకు ప్రాణం పోస్తున్నామని చెప్తున్నారు మహిళలు. కళ్ళు, చెవులు, ముక్కు, మూతి, పెదవులు, కనుబొమ్మలు ఇలా ప్రతి భాగంలో ఆత్మ దాక్కొని ఉంటుందంటున్నారు. భక్తి నాటకాలతో పాటు ఈ మాస్కులకు దేశ విదేశీ కళా ప్రదర్శనల్లో, ఇంటీరియర్ డెకరేషన్లో, టూరిజం ప్రమోషన్లో, సినిమాల్లో కూడా ఆదరణ లభిస్తోంది. మజులి మాస్క్ క్రాఫ్ట్స్ ద్వారా ఆన్లైన్లోనూ అమ్మకాలు జరుపుతున్నారు తయారీదారులు. ఎంఎస్ఎంఈ సెక్టార్లో హ్యాండీక్రాఫ్ట్స్ అండ్ హ్యాండ్లూమ్ డిపార్ట్మెంట్ కింద వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రోడక్ట్లో మజులి మాస్క్ క్రాఫ్ట్ను ఎంపిక చేశామంటున్నారు అధికారులు. నార్త్ ఈస్టర్న్ కౌన్సిల్ ద్వారా ప్రత్యేక నిధులు అందుతున్నాయి. రెండు వందల కుటుంబాలకు పైగా కుటుంబాల జీవనాధారం ఈ మాస్క్ మేకింగే. మాస్క్ మేకింగ్ కళను కాపాడేందుకు అస్సాం ప్రభుత్వం పలు చర్యలు చేపట్టింది. కళాకారులకు ఆర్థిక సహాయం అందిస్తోంది. మహిళలకు ఆర్థిక స్వావలంబన కలిగిస్తోంది. సత్రాల అభివృద్ధికి ప్రత్యేక ప్యాకేజీలు అందిస్తోంది. మజులి ఐలాండ్ను కళా పర్యాటక కేంద్రంగా రూపొందించేందుకు ప్రత్యేక కార్యాచరణ రూపొందించింది అస్సాం ప్రభుత్వం. పీఎం విశ్వకర్మ స్కీమ్ కింద నెలవారీ స్టైఫండ్లు ఇవ్వడమే కాకుండా యువ కళాకారులకు శిక్షణ శిబిరాలు, రంగస్థల వినియోగంపై శిక్షణ ఇస్తున్నారు. నార్త్ ఈస్టర్న్ కౌన్సిల్తో పాటు అస్సాం టూరిజం డిపార్ట్మెంట్ మజులీ కళ వారసత్వ అభివృద్ధి కోసం మూడేళ్లకు గాను ఇరవై ఐదు కోట్ల రూపాయల నిధులు అందించింది. మాస్క్ మేకింగ్ ఆర్టిస్టులకు ప్రత్యేక క్రాఫ్ట్ ట్రైనింగ్ ప్రోగ్రాం నిర్వహించడంతో పాటు పరికరాలు, ముడి సరుకు, టూల్ కిట్లు అందిస్తోంది. రాష్ట్ర స్థాయి హస్తకళ, లలిత కళ ప్రదర్శనల్లో పాల్గొనేందుకు సహకారం అందిస్తోంది ప్రభుత్వం. సంస్కృతి శక్తిని, గొప్పదనాన్ని ప్రపంచానికి చాటి చెప్తున్న అస్సాం రాష్ట్రానికి మజులి మాస్క్ మేకింగ్ ఓ లైఫ్ టైం గుర్తింపు. దశాబ్దాల కళ భవిష్యత్ తరాలకు కూడా చేరాలి అన్న అక్కడి ప్రజల ఆకాంక్షను కూడా నెరవేరుస్తోంది అస్సాం ప్రభుత్వం.